హాయ్ అండి, ఈరోజు నేను చూపించేది కందిపప్పు సాంబారు. సాంబార్ అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. ముందుగా ఒక గ్లాసు కందిపప్పు నానబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఒక గంట రెండు గంటలు నానితే తొందరగా ఉడికిపోతుంది. తర్వాత మన పిల్లలకి మనకి ఏమేమి ఇష్టమో ముక్కలన్నిటిని ఏ ముక్కలైనా వేసేసుకోవచ్చండి సాంబార్లో. నా దగ్గర అయితే సొరకాయ, బంగాళదుంప, క్యారెట్, ములక్కాయ, బెండకాయ, ఆనియన్స్ అవన్నీ వేసాను. టమాటాలు, పచ్చిమిరపకాయలు అయితే అలా బారుగా చీలికలు చేసి వేసాను. ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని అలా నీళ్లు పోసేసుకుని కొంచెం చిన్న పొయ్యి మీద పెట్టుకుంటే చక్కగా మెత్తగా అయిపోతుంది చింతపండు. ఇలా వెల్లుల్లిపాయలు దంచి ఒక కుక్కర్ గిన్నె తీసుకుని దానిలో ఆయిల్ వేసుకుని తిరగమూత దినుసులు వేసేసుకుని ఈ ముక్కలన్నీ వేయించేసి తిరగమూతలో ఉప్పు, పసుపు, కారం, కరివేపాకు అన్నీ వేసుకుని బాగా మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత సగం వరకు నీళ్లు పోసి ఫిఫ్టీ పర్సెంట్ ఉడకాలి. ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిన తర్వాత ఈలోపు మనకు ఇంకొక పొయ్యి మీద కందిపప్పు అయితే ఉడికిపోతుంది. ఆ కందిపప్పుని ఇలా మిక్సీ జార్లో వేసుకుంటే చాలా మెత్తగా పేస్ట్ లాగా వచ్చి సాంబార్ చిక్కగా ఉంటుంది. చాలామంది తిరగమూత లాస్ట్లో వేస్తారు, కానీ ఇలా ముందు వేసేసుకున్న తిరగమూత సాంబార్ చేసుకుంటే ఈ టేస్టే వేరండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా సాంబార్ ఉడికిన తర్వాత చింతపండును కూడా చక్కగా పిసికేసి అలా వేసేసుకోవాలి. ఫైనల్గా చిన్న అల్లం ముక్క దంచి వేసుకుంటే స్మెల్ చాలా బాగుంటుంది. ఫైనల్గా కొత్తిమీర. నేనైతే సాంబార్లోకి ఎంటీఆర్ సాంబార్ పొడి అయితే వాడతాను, ఎప్పుడూ అదే వేస్తానండి. అంతేనండి, సాంబార్ పొడి వేసి స్టవ్ ఆఫ్ చేసుకుంటాం. Please do subscribe.